బీజేపీ ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలంపాట ఆపాలని, సింగరేణి సంస్థకే నేరుగా కేటాయించాలని సిపిఎం karimnagar జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి డిమాండ్ చేశారు. బొగ్గు బ్లాకుల వేలంపాటను నిరసిస్తూ karimnagar జిల్లా సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. తెలంగాణ చౌక్లో ప్లకార్డులతో నిరసన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాక్లను కేంద్ర ప్రభుత్వం వేలం వేయడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. తెలంగాణలో సింగరేణి కోలరీస్ బొగ్గు గనుల తవ్వకం కోసమే స్థాపించిన ప్రభుత్వ రంగ సంస్థ అన్నారు. సహజంగానే శ్రావణపల్లిలో సింగరేణి సంస్థ బొగ్గు తవ్వకాలన్నారు. కానీ వేలంపాట ద్వారా ప్రైవేటు సంస్థలకు అవకాశం ఇస్తుందన్నారు. ఇప్పటికైనా నాలుగు బ్లాకులు గత బీఆర్ఎస్ పాలనలోనే మోదీ ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు అప్పగించిందన్నారు. మన రాష్ట్రం నుంచే బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగానే వేలంపాట ప్రక్రియను ప్రారంభించడం అన్యాయమన్నారు. పైగా సింగరేణిని ప్రైవేటీకరించబోమని బుకాయించడం సిగ్గుచేటు అన్నారు. బొగ్గు బ్లాకులన్నీ ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన తర్వాత సింగరేణికి మిగిలేదేముందన్నారు. క్రమంగా సింగరేణి సంస్థను బలహీనపరిచి మూతపడే వైపు మోదీ ప్రభుత్వం నెట్టుతున్నదని, తెలంగాణకు మణిహారంగా ఉన్న సింగరేణిని కాపాడుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కదలాలని పిలుపునిచ్చారు.
బీజేపీ ప్రభుత్వం బొగ్గు బ్లాక్లను వేలం వేస్తుంది. ఈ వెంటనే ఈ వేలాన్ని ఆపాలని చెప్పేసి సింగరేణికి నేరుగా బొగ్గు బ్లాకులను కేటాయించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు గీతాభవన్ చౌరస్తాలో సిపిఎం పార్టీ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేషనల్ మానిటేషన్ పైప్ లైన్ పేరుతోని ఆరు లక్షల కోట్ల రూపాయల ప్రైవేట్ సంస్థలను ప్రైవేట్ సంస్థలకు ప్రభుత్వ రంగ సంస్థలను అప్పనంగా అప్పచెప్పినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా పదో విడతలో అరవై ఒక్క బ్లాకులను వేలం వేయాలని, ఆ వేలం ద్వారా సుమారు ఇరవై తొమ్మిది లక్షల కోట్లు సమకూర్చుకోవాలని చెప్పేసి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది.